nandyal జిల్లా ysrcongressparty సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, నాకు ఈ అవకాశం కల్పించిన జిల్లా అధ్యక్షులు వారికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా మధుసూదన్ రెడ్డి గారికి,
కింది కింది పెట్టుకో.
మధుసూదన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గతంలో రాష్ట్రము ప్రగతి పథంలో నడిపించడానికి ఈ జిల్లా నుండి అవకాశం కలిగినటువంటి మాజీ మంత్రివర్యులు, ఈ జిల్లాను ప్రగతి పథంలో నడిపించినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారికి, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జిల్లా అభివృద్ధిలో కానీ నియోజకవర్గ అభివృద్ధిలో కానీ అవకాశం కల్పించిన ప్రతి మాజీ ఎమ్మెల్యేలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపే తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కొన్ని ఒక రెండు మూడు విన్నపాలను జిల్లా అధ్యక్షుడు గారి అనుమతితో నేను వ్యక్తపరచాలని భావిస్తున్నాను. గోపాలన్న మాట్లాడండి సార్.
కాంట్రవర్షియల్ కాకుండా
కాంట్రవర్సీగా కాంట్రవర్సీ డిజిటలైజేషన్ మనం కన్ఫర్మ్ కావాలంటే మాత్రం నేను కూర్చుంటాను. డిజిటలైజేషన్ మాత్రం కన్ఫర్మ్ అయింది పెట్టాలంటే మనకు అంత అవకాశం లేదు.
ఏదో మాట్లాడు.
ఇష్యూలు ఏముండదు, మన ఇష్యూ ఏముందన్నా, ఎవరైనా కానీ ఎవరైనా కానీ రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలనేది ఆ తాపత్రయము తప్ప దాంట్లో దాంట్లో వేరే భావజాలం లేదు కదా. మేము కూడా రాజశేఖర రెడ్డి గారు అవకాశం ఇస్తేనే నాయకులమైనాం. రాజశేఖర రెడ్డి గారు అవకాశం ఇవ్వకుంటే డబ్బులన్నీ నా పేదవాడిని నాయకులు చేయలేదు కదా. ఈరోజు డబ్బులు తప్ప రాజకీయాలు చేసే దుస్థితి లేదు. ఆ రోజు ఒక పేదవాడిని జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు, ఒక పేదవాడిని ఎమ్మెల్యే చేశాడు. ఆ పేదవాడు ఆ నియోజకవర్గానికి ఆ జిల్లా కానీ ఎన్నో సంస్కరణలు చేశాడు. ఆ సంస్కరణలో భాగంగానే సంస్కరణ ఉండేది ప్రజల మనోభావాలకు అనుగుణంగా చేసిన సంస్కరణలు అవి.
ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా మేము జిల్లా పరిషత్ ఎంపీటీసీగా సూర్యనారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు మేము ముఖ్యమంత్రి గారికి రెండు విన్నపాలు పెట్టిన ఆ రోజు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ నాకున్న చదువుతో రెండు అత్యున్నతమైన పథకాలను ప్రవేశపెట్టగలిగే శక్తి సామర్థ్యాలు భగవంతుడు రాజశేఖర రెడ్డి గారి ద్వారా నేను నెరవేర్చుకున్నాను. ఇలాగా ఓన్లీ ఒక అవకాశం ఏంటంటే ఇచ్చిన అవకాశాన్ని సంస్కరణ వైపు పయనిద్దామా, అభివృద్ధి వైపు పయనిద్దామా, లేకుంటే కేవలం సంస్కృత అంటే పార్టీ సంస్కృత నిర్మాణంలో లోపాల గురించి డిస్కస్ చేద్దామంటే కానీ పార్టీలో జరుగుతున్నటువంటి లోపాలను కూడా మనం నా ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవంలో కర్నూలు జిల్లాలో కానీ nandyal జిల్లా కానీ సోషల్ ఇంజనీరింగ్ జరగలేదని నా ప్రగాఢమైన విశ్వాసం. ఎందుకు సోషల్ ఇంజనీరింగ్ జరగట్లేదు అనే దానికి ఈ జిల్లాలో ఒక గ్రామాన్ని యూనిట్ తీసుకుంటే ఒక గ్రామాన్ని యూనిట్ తీసుకుంటే నాకు అరవై సంవత్సరాలు, ఒక గ్రామాన్ని యూనిట్ తీసుకుంటే ఆ గ్రామంలో ఎవరైనా ఒక ఆ గ్రామ సౌలభ్యం కోసం కానీ, ఆ గ్రామ వికాసం కోసం కానీ, ఆ గ్రామ అభివృద్ధి కోసం కానీ ఖచ్చితంగా ఎవరైతే అగ్రవర్ణాలని చెప్పబడుతున్నారో రెడ్లు కావచ్చు, కమ్మలు కావచ్చు, కాపులు కావచ్చు, ఎవరైనా ముస్లిమ్స్ కావచ్చు, వాళ్ళు ఆ గ్రామ సౌభాగ్య సౌభాగ్యం కోసము అభివృద్ధి కోసము పాటుపడిన కుటుంబాలు ఎన్నో చూసి చవి చూశారు. మరి ఈరోజు ఆ కుటుంబాలన్నీ కూడా కనుమరుగైనాయి. ఏమైనారో ఆ కుటుంబాలు ఆ కుటుంబ ఆ గ్రామాల కోసము ఆ అభివృద్ధి కోసము ఆ కుటుంబాలు త్యాగాలు చేశారు, భూములు కోల్పోయినారు, ఆస్తులు కోల్పోయినారు, ప్రాణాలు సైతం త్యాగం చేసినటువంటి కర్నూలు జిల్లా nandyal జిల్లా పరిస్థితి. కానీ ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సోషల్ ఇంజనీరింగ్ జరుగుతుందా? మనం మనసాక్షి చెప్పుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సోషల్ ఇంజనీరింగ్ అనేది జరగట్లేదు. ఒక S C S T B C minority social engineering జరిగితే అది నువ్వు నువ్వు చేసేది లేదు, నేను చేసేది లేదు. అది కాన్స్టిట్యూషన్ బాడీ, రాజ్యాంగం కల్పించిన హక్కు అగ్రవర్ణాలు జరగాలి. అయితే అయితే లేదా nandyal జిల్లాలో nandyal జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప అవకాశం కల్పించారు. ఎవరికి? బుగ్గన రాజేంద్ర రెడ్డి గారికి. ఆయన భుజస్కంధాల ఏముంది? ఈ ఏడు నియోజకవర్గాలు తీసుకుపోయి రాజ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాలి. దాంట్లో సంస్థ
ఇప్పుడు ఎలక్షన్ గురించి ఇప్పుడు మనం పార్టీ మనం దాని గురించి మాట్లాడుతున్నాం. అదర్ ఇష్యూ కావాలంటే లోపల కూర్చొని మాట్లాడతాం, ఓపెన్ గా మాట్లాడదు.
కాదన్నా, ఈ పార్టీ జిల్లా స్థాయి సమావేశం కదన్నా.
ఇది కాదు, ఓన్లీ పార్టీ కోసమే మాట్లాడుతున్నాం మనం. ఎలక్షన్ కమిటీల కోసమే పార్టీ ఎట్లా
మాట్లాడే పార్టీల గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి మాట్లాడండి. దాన్ని వేరే సబ్జెక్టులు డైవర్ట్ కావాలి. ఏదన్నా ఉంటే మీరు ఇన్ఛార్జీలు ఉన్నారు, లోపల కూర్చొని మాట్లాడండి.
అంటే చెల్లమోహన్ జిల్లా జిల్లా మధుసూదన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి, అక్కడ సజ్జల రామకృష్ణ ప్రతినిధి కాబట్టి సజ్జల
పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు.
లోపల కూర్చొని మాట్లాడుతున్నాం.
ఓకే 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 సంస్థ
జరిగేది ఏంటి?
కమిటీల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి కమిటీలు ఏమవుతుందో
మంచి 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 సంస్థాగతంగా నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే అక్కడ కూడా గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, నియోజకవర్గ స్థాయి నుండి, జిల్లా స్థాయి వరకు కూడా సోషల్ అన్ని అన్ని కులాలకు ప్రాతినిధ్యము పార్టీలు కల్పించాలి. రాజకీయ లబ్ధి అనేది అన్ని కుటుంబాలకు, అన్ని అన్ని వర్గాలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలి అనేది నా ప్రగాఢమైన విశ్వాసము. కాబట్టి దయచేసి ఇక్కడ కొన్ని కొందరికే పరిమితం చేసి ఒక నాయకుడు చెప్పినదే అందరికి సమాజం అంతా కూడా చేయాలి అని ఆ భావన నుండి బయటకు వచ్చేసి పార్టీని పార్టీ సంస్థాగతంగా గ్రామ స్థాయిలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కానీ బద్దుల్లో ఉన్నటువంటి నాయకత్వాన్ని ఖచ్చితంగా మీరు పెంచి పోషిస్తారని, వారి యొక్క మనోభావాలను మీరు గౌరవిస్తారని, వారి యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో ముఖ్యమంత్రి కావాలని ఏదైతే ప్రజల కాంక్ష ఉందో ఆ కాంక్షకి ఎవరైతే పాటుపడుతున్నారో వారి నాయకత్వాన్ని కూడా మీరు జిల్లా నాయకత్వం కానీ, గ్రామ స్థాయి నాయకత్వాన్ని, మండల నాయకత్వాన్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం కల్పించిన జిల్లా అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జై వైఎస్ఆర్.